హే గాయ్స్, నేను మీ Purna and this is life. ఈరోజు మనం కొత్త టాపిక్‌తో వచ్చాం. ఏంటంటే మీ ఫోన్‌లో Siri, YouTube recommendations and traffic ఇవన్నీ ఏఐ ద్వారా పనిచేస్తాయని మీకు తెలుసా? ఏంటంటే ఏఐని వాడి మనం చాలా చేయొచ్చు. అది డేంజరస్సా లేదా అనేది మనం తెలుసుకుందాం. ఈరోజు మనం ఏఐ గురించి ఫుల్ క్లారిటీగా తెలుసుకుందాం. ఏఐ అంటే ఏంటి? Artificial intelligence. Basically humans ఎలా థింక్ చేస్తారో, ఎలా డిసిషన్స్ తీసుకుంటారో కంప్యూటర్ తీసుకోవడం అనేది ఏఐ అంటే. ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు యూట్యూబ్ ఛానెల్‌లో ఒక గేమింగ్ చూస్తారు. ఆ గేమింగ్ చూసినప్పుడు మనకి ఇంపార్టెంట్ రికమెండేషన్స్ ఆ గేమింగ్‌వే వస్తాయి. ఏఐలో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మిషన్ లెర్నింగ్. ఇది ఎలా యూజ్ అవుతుందంటే దానికి మనం ఏదైనా డేటా ఇస్తే అది నేర్చుకుంటుంది. నేర్చుకొని మనకు చెప్తుంది అన్నమాట. Machine learning photos like photos, text, videos and etcetera. ఇంకా ఇంకా వేరేదొస్తే డీప్ లెర్నింగ్. డీప్ లెర్నింగ్ అనేది ఏఐకి బేస్ అన్నమాట. ఏఐకి చాలా పెద్ద బేస్ అనమాట. మనం ఏఐని ఎవ్రీడే యూజ్ చేస్తాం. లైక్ గూగుల్ మ్యాప్స్‌లో ట్రాఫిక్ ప్రిడిక్ట్ చేయడం అండ్ ఇన్‌స్టాలో ఫిల్టర్స్ చూడడం అండ్ యూట్యూబ్‌లో థంబ్‌నెయిల్స్ సజెస్ట్ చేయడం, ఇంకా హాస్పిటల్స్‌లో డెసిషన్స్ ప్రిడిక్ట్ చేయడం, చాట్ జీపీటీలో చాట్ చేయడం, ఇంకా చాలా చాలా చేస్తున్నామనమాట. మనం ఏఐని ప్రతిరోజు, ప్రతి నిమిషం యూజ్ చేస్తూనే ఉన్నాం. ఇంకా ఏంటంటే కొన్ని ఏఐని ఇంకా కొంచెం సింపుల్‌గా చెప్పాలంటే ఏఐలో 3 టైప్స్ ఉంటాయి. Narrow AI. Narrow AI అంటే సింపుల్ టాస్క్స్ చేసేదాన్ని నారో ఏఐ అంటారనమాట. Present like ChatGPT, Alexa, Google Assistants ఇవన్నీ. ఇంకా జనరల్ ఏఐ. జనరల్ ఏఐ అంటే హ్యూమన్ బీయింగ్స్‌కి హ్యూమన్ బీయింగ్ లెవెల్ అనమాట. నీట్‌గా హ్యూమన్ బీయింగ్ లెవెల్‌లో ఉంటుంది. అది ఎలా అంటే ఇప్పుడు మనం ఇప్పుడు రిసర్చ్ చేస్తున్నారు దాని మీద. ఇంకా సూపర్ ఏఐ అని ఉంటదనమాట. అది మన ఫ్యూచర్‌లో వస్తుంది. అది ఇంకా చాలా ఎక్కువ ఫ్యూచర్స్ ఉంటాయి ఏఐలో. ఇంకా ఏఐ చాలా పవర్‌ఫుల్ అండ్ డేంజరస్ కూడా. ఏఐ మనకి ఫాస్ట్ డెసిషన్ మేకింగ్స్ ఇంకా బోరింగ్ టాస్క్‌ని ఆటోమేట్ చేసి హెల్ప్ చేస్తుంది. ఇంకా ఏఐని మనం మిస్‌యూజ్ చేస్తే జాబ్స్ పోతాయి. ఇంకా ప్రైవసీ లీక్ అవ్వచ్చు. డీప్ ఫేక్స్ చేసి ఇంకా ఫేక్ కంటెంట్ క్రియేట్ చేసి లీక్ చేయొచ్చు. సో, ఏఐని యూజ్ చేయాలి చాలా, బట్ రెస్పాన్సిబుల్‌గా ఉండాలి. ఇంకా ఇంకా వచ్చేసరికి ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా మేము నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. ఇంకా చాలా ఏఐ గురించి మొత్తం కంటెంట్‌ని చెప్పి ఇంకా డీప్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా మీకొక క్వెషన్ అనమాట. ఏఐ మనల్ని కంట్రోల్ చేస్తుందా? లేక మనమే ఏఐని కంట్రోల్ చేస్తున్నామా అనేది మీకు క్వెషన్. కామెంట్ చేయండి కింద. ఇంకా.